ఎవరి ఏవహి అచ్యుత ప్రియ అంటే కృష్ణుడికి కూడా ఇష్టం. అటువంటి పని కేవలం భగవంతుడి గురించే, కేవలం భగవద్భక్తి గురించి, కేవలం భగవద్భక్తుల గురించి ఆనందంతో నిండిన ఎటువంటి కైతవ ధర్మాన్ని కూడా చెప్పకుండా శుద్ధ భక్తిని, పరోధర్మాన్ని చెప్పే ఒక శాస్త్రాన్ని నేను అందించలేకపోయాను అని ఆయనకు ఒక ఆలోచన వస్తూ ఉంది. అంతలోపలే తన గురువైన నారద మహర్షి ఆ ప్రదేశానికి వస్తూ ఉన్నారనమాట. వెంటనే నారదుడు వారిని చూసి నమస్కారం. నారదుడు వ్యాసులతో మాట్లాడుతున్నారనమాట. ఏం మాట్లాడుతున్నారు అనంటే, వ్యాస, నిన్ను చూస్తుంటే నువ్వు ఎంతో నీ హృదయంలో వెలతిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏంటా వెలతికి కారణం? ఎందుకింత ఉదాసీనంగా ఉన్నావు? ఏమైంది అని అడుగుతున్నారనమాట. అప్పుడు వ్యాసుల వారు అంటారు, అవును గురువు గారండి, మీరు చెప్పింది అక్షరాల సత్యం.